Mystic vibration numerology నక్షత్రాల క్రమంలో మూల నక్షత్రం. మూల నక్షత్రాన్ని గౌరవించాలి అంటే సరస్వతీదేవిని గౌరవించినట్లే. మూల నక్షత్రము తాలూకు అంశాలు ఏ పిల్లలకి లేకపోయినా వాళ్ళకి చదువు రాదు కదండి. ఇరవై ఏడు నక్షత్రాల్లో మీరు ఎక్కడ పుట్టినా మీలో మూల నక్షత్రం తాలూకు అంశ లేకపోతే మీరు ఇంజనీర్ కాలేరు, మీకు ఆ తెలివితేటలు ఉండవు, టెక్నికల్గా మీరు అడ్వాన్స్ కాలేరు, ఇంటెలిజెన్స్ ఉండదండి. ప్రతి వ్యక్తికి, ప్రతి పిల్లవాడికి, పిల్లకి ఇంటెలిజెన్స్ ఉంది అంటే మూల నక్షత్రం ఉండబట్టే కదా ఆ తాలూకు అంశాలు ఉంటాయండి. అప్పుడు మీ పుట్టినరోజుని నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం కనుక మీకు ఏ నక్షత్రం వచ్చిందో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏ నక్షత్రం వచ్చిందో ఒకసారి చూసుకోండి. అంటే మీ లైఫ్ టైంలో ఈ నక్షత్రం తాలూకు సంవత్సరంలో డేట్లు మీరు పడాలిగా, పడతారు. ఇరవై ఏడు నక్షత్రాలకి పడతారు. అర్థమైంది కదండి. సో మూల నక్షత్రం తెలివితేటలకి నిదర్శనం. మూల నక్షత్రం టెక్నికల్ వాల్యూస్ని బైబర్త్ తెచ్చుకుంటుందండి. దీనికి మనం ఇచ్చుకున్నటువంటి అక్షరాలు ఏంటండి? భూ, ద, ధి, దో. ఇక్కడ నాకు డితో రావాలన్నా డిహెచ్తో రావాలన్నా కొన్ని లిమిట్స్ ఉంటాయి. డిహెచ్ఓ తోటి పేర్లు చాలా కష్టమండి, దొరకవు. ఇంకా భూ, దా వచ్చేస్తాయి. డా అయితే రాదండి, డిఏ డా రాదు, అది దా కిందో ఎలాగో వస్తుంది తప్ప డిఏ అయితే రావు. మీరు డాతోటి కావాలి అనుకుంటే మీరు దయాకర్ అని పెట్టినా కూడా డయాకర్ అవ్వదండి అది. సో డాతోటి లేవు. ఇదే ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వైశిష్ట్యం. తెలివికి సంబంధించిన హెచ్ అనే లెటరు వీళ్ళలో పడిపోయింది, అందుకే డిహెచ్ఏ వస్తుంది. ఇప్పుడు దొరయ్య అని అందాం అనుకోండి, దొర డిఓఆర్ఏ రాస్తే డోరా అంటామండి. అదొక పేరు ఒకటి ఉందండి, డోరా ఒకటే ఉంది. తర్వాత వెళ్తే కనుక ఫారిన్ సైడ్ అలా వెళ్తే డొరోతి ఇట్లాంటివి వస్తున్నాయి. బట్ మన తెలుగులో ఆ డోలు డాలు లేవు, రావు. ఇక్కడ మనము ఈ నక్షత్రంలో పుట్టిన పిల్లల్లో బిహేవియర్ చాలా బాగుంటుందండి, గమనించవచ్చు. వెరీ స్వీట్ బిహేవియర్ అండి, చక్కగా ఆకట్టుకుంటారు. కానీ ఒక అపప్రదని మూల కట్టుకుంది. మూల నక్షత్రం అమ్మాయి కనుక పుడితే ఆ నక్షత్రంలో పుట్టిందని మాత్రం చెప్పొద్దు, మార్చేయండి అని పెద్దవాళ్ళే సలహా ఇస్తూ ఉంటారు. అయితే మూల నక్షత్రంలో అనవసరంగా అపప్రద ఏమిటి అంటే, మూల నక్షత్రం అమ్మాయిని మనం చేసుకుంటే ఐదరు అమ్మాయి అన్న విడో అయిపోతుంది, లేకపోతే అత్త మామలు చనిపోతారని చెప్తున్నారు. బట్ ఇన్ ఒరిజినల్ అంతగా లేదండి.
అంతగా లేదు. ఒక మూలా నక్షత్రం అమ్మాయి మీ దగ్గర ఉంది అంటే లైఫ్ లాంగ్ మీకు సపోర్ట్ ఉన్నట్టే. ఇది పైకి రాదు. అత్తామామలు చనిపోతారనే విషయం పైకి వస్తుంది. అత్తామామలు ఆ సమయానికి అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉన్నారు, వాళ్ళకి బీపీ షుగర్ ఉన్నాయి, వాళ్ళు చనిపోతారు ఎలాగో. ఎందుకండి నక్షత్రానికి అంటకట్టడం? ముప్పై ఏళ్ళ వయసులో ఎవరికి కోడలు రాదు కదా, వస్తారా? ప్రసక్తే లేదుగా. మరి అలాంటప్పుడు యాభై ఏళ్ళ తర్వాత లైఫ్ బోనస్ అనుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా డిసీజెస్ ఉండి చనిపోతారు అని ముందే తెలిసినప్పుడు మనం ఈ నక్షత్రాన్ని ఎందుకండి కామెంట్ చేయటం? ఇలాంటివి నమ్మకండి. మూలా నక్షత్రం మంచిది, బాగుంటుందండి అన్ని రకాలుగా. అయితే ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక గంట, ఏదో ఒక అరవై నిమిషాలు బాగుండవు, అవి కాస్త ఇబ్బంది తెస్తాయి. సో ఈ నక్షత్రానికి పేర్లు పెట్టాలి అంటే కనుక వేరే అక్షరాలకి సంబంధించి పెట్టుకుంటే మంచిది. సరిపడే అక్షరాలని వేరే అక్షరాలను పెట్టుకుంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.